హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు నేను రాగి జావ అంటే రాగి పిండి మీ అందరికీ తెలిసిందే. సో రాగి పిండితో చేస్తున్న రాగి జావ ఇప్పుడు మనకి చాలా ప్రాముఖ్యంగా మన పూర్వీకులు అయితే రెగ్యులర్గా తీసుకునేవారు. కానీ ఈ మధ్యకాలంలో మన జనరేషన్స్ గ్యాప్ తర్వాత మనము రాగి జావ మళ్ళీ ఈ మధ్యకాలంలో ప్రతి చోట కూడా చూస్తున్నాం. అంటే రాగి జావ, రాగి జ్యూస్ అని పొద్దున్న పూట వాకింగ్కి వెళ్ళి వచ్చాక తాగడం అనేది చాలా కామన్గా ప్రక్రియ జరుగుతుంది ఇది. సో మనం ఈరోజు రాగి జావ తీసుకోవడం వల్ల ప్రయోజనాలు లేదంటే దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది మనం తెలుసుకుందాం. రాగి సాధారణంగా ఒక వంద గ్రాములు రాగి పిండి తీసుకుంటే దాంట్లో మీకు ఫ్యాట్ అంటే కొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. సో మనం ఎటువంటి ప్రోడక్ట్ తీసుకున్నా సరే కొవ్వు కనుక తక్కువగా ఉంటే దానికి మన బాడీకి చాలా ఆరోగ్యకరం అని అర్థం. అలాగే ప్రోటీన్ తీసుకుంటే ఏడు పాయింట్ రెండు గ్రాములు ఉంటుంది. అంటే ఒక వంద గ్రాముల రాగి పిండి తీసుకుంటే ఏడు పాయింట్ రెండు గ్రాముల ప్రోటీన్ వస్తుంది. అలాగే దీని యొక్క గొప్పతనం ఏంటంటే సోడియం అంటే సోడియం లవణం సాల్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల అధిక రక్తపోటు అది రాకుండా ఉంటుంది. రాగి యొక్క గొప్పతనం ఏంటంటే అది బ్రౌన్ రైస్ కన్నా గొప్పది. అంటే మనకి క్యాలరీస్ తక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి షుగర్ కంట్రోల్కి చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు రాగి పిండి వల్ల ఇతర అడ్వాంటేజెస్ అంటే ప్రయోజనాలు ఏమున్నాయంటే కాల్షియం చాలా పెంచి మన బోన్స్ యొక్క హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే రాగిలో పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయండి. సో అందుకని మనము రాగి పిండిని వాడేటప్పుడు మనకు కనుక ఆరోగ్యవంతులైతే పర్వాలేదు, కానీ కిడ్నీ సమస్యలు ఉండే వాళ్ళు ఎవరైనా సరే, అది కూడా సీకేడి అంటే దీర్ఘకాలిక కిడ్నీ సమస్య, C K D stage three to five ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళు వాడే ముందర కిడ్నీ డాక్టర్ గారిని సంప్రదించి ఫాస్ఫరస్, కాల్షియం, పొటాషియం ఎలా ఉన్నాయో చూసుకొని అప్పుడు మాత్రమే రాగి పిండిని వాడితే మంచిదండి. మామూలుగా రెగ్యులర్గా అందరూ మాత్రం రాగి పిండి వాడడం వల్ల, రాగి జ్యూస్, రాగి జావలు వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మధ్యకాలంలో మనం వైరల్ ఫీవర్స్ కూడా చాలా ఎక్కువ చూస్తున్నాం. సో వైరల్ వైరల్ ఫీవర్ నుంచి రికవర్ అయ్యేటప్పుడు కూడా ఈ రాగి జావ రాగి జావ చాలా ఉపయోగపడుతుందండి. రోజుకు ఒక గ్లాసు అంటే ఒక వంద గ్రాముల పిండిని కలుపుకొని ఒక జా ఒక గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని ఒక గ్లాస్తో తాగితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. Thank you.